నమస్తే, నా పేరు పిట్టల శ్రీశైలం. మేము పిట్టల ఆర్గానిక్ ఫామ్ అని గట్కేసర్లో అంకుషాపూర్ అని ఉంటుంది. ఈ అంకుషాపూర్లో శివుని గుడి దగ్గర మేము ఈ న్యాచురల్ ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసినాము. ఈ న్యాచురల్ ఫార్మింగ్లో మనం వాడే మెథడ్స్లో జనరల్గా వర్మి compost అని, బయో ఫెర్టిలైజర్స్ అని వాడుతుంటారు. మనం అలాంటివి కాకుండా ఎలాంటి వస్తువుల్ని బయట మనం తక్కువ తక్కువ శాతం బయట కొనుక్కోవడానికి అనుకూలంగా ఉండే వస్తువులు ఏమైనా ఉన్నాయని చెప్పి మేము చూస్తుంటే, మనం గతంలో మన తాత ముత్తాతలు కూడా పెంట పోగులు ఉండేది. ఆ పెంట పోగులు ప్రతి సంవత్సరం కాలంగా ఆ పెంట మొత్తం మన ఇంట్లో వచ్చిన వ్యర్థాలు కానీ బయట చెత్త చెదారం కానీ అందులో వేసి దాన్ని కుళ్ళిన తర్వాత మళ్ళీ పంటలు వేసే టైంలో అదంతా పెంటను తీసుకుపోయి పొలాల్లో వేసేవాళ్ళు. దాన్నే మనం మళ్ళీ ఎందుకు రీయూజ్ చేయొద్దు ఆ మెథడ్ని అని చెప్పి మేము ఈ కాన్సెప్ట్ని ఏర్పాటు చేసుకున్నాము. దీంట్లో మొదటగా మనం ఈ వ్యర్థాలు ఏవైతున్నాయో మన పంటలో మన పొలం చుట్టుపక్కల వచ్చిన ఈ గడ్డి గాదము ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పిచ్చి మొక్కలు అని చెప్పి మనం తీసి మనం కాల్చేస్తాం. అట్లా కాల్చేయకుండా మనకు పర్యావరణానికి అనుకూలంగా మనం మలుచుకోవడం కోసము ఈ చెత్త నుంచి కూడా సంపద సృష్టించడం ఎలా అనేది మనం చెప్పడానికి ఈ మెథడు. దీంట్లో మనం మినిమంగా ఒక కిలోకి కనుక లెక్క తీసుకున్నా కూడా 20 రూపాయలకు తక్కువ రాదని చెప్పి గతంలో ఈ వాడుతున్న వాళ్ళు చెప్పిర్రు. వాళ్ళని వాడే వాళ్ళు తీసుకునే వాళ్ళకు మనము మిగతా కంపోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందని కూడా మా పంట చూస్తే మీకు తేలిపోతుంది. ఇది ఎట్లా తయారు చేసుకోవాలి ఏంది అనేది మీకు ఇప్పుడు మేము మొదటగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మన ఈ చేనులో వచ్చిన ఇట్లా పంట వ్యర్థాలు కానీ మిగతా అన్ని కూడా మనం తీసుకొని వచ్చి చిన్నగా చాప్ కట్టర్ ద్వారా కనుక వీలైతే చిన్న చిన్న ముక్కలు కనుక చేసుకొని ఉంటే ఎండిన గడ్డి ఒక దిక్కు, పచ్చిగడ్డి ఒక దిక్కు, పెండ ఏదైతుందో కనీసంగా 10 రోజుల లోపు, అంటే ఈ రోజు నుంచి 10 రోజుల లోపు కనుక ఉండే పెండం కనుక మనం తీసుకోగలిగితే దాన్ని హీట్ జనరేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది హీట్ జనరేట్ చేయడం వల్ల తొందరగా compost అవుతుంది. అది ఎట్లో మనం ఇప్పుడు నేను చెప్తాను. మనం మొదటగా 9 గంపల ఎండుగడ్డి తీసుకోవాలి. ఎండుగడ్డి అంటే మనకు మన పొలంలో దొరికిన ఏ గడ్డి అయినా సరే మన కలుపు మొక్కలు అన్నీ కూడా చిన్న చిన్నగా చేసుకుంటే 18 రోజులలో అవుతుంది. చిన్నగా చేసుకోకుండా డైరెక్ట్ ఇట్నే వాడితే కనీసంగా 30 రోజుల వరకు, 30 నుంచి 45 రోజుల వరకు మనం దీన్ని కలుపుతూ ఉండడం వల్ల ఈ పెద్ద అవుతాయి. మనం చిన్నగా కనుక చేసుకుంటే 18 రోజులు, 18 రోజులు ఎట్లా అవుతాయి అనేది నేను ఇప్పుడు మీకు మేము ఆల్రెడీ తయారు చేసుకునే మీకు చూపిస్తాను. 9 గంపల ఎండుగడ్డి, మొదట వేసుకోవాలి. మొదటగా మర్చిపోయిన ఈ 5 ఫీట్ల ఒక డయా వేసుకోవాలి. 5 ఫీట్ల కనుక తీసుకుంటే కనీసం 4 నుంచి 5 ఫీట్ల మందం ఎత్తు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇట్లా కుప్ప వేసుకోవడానికి అనుకూలంగా ఉండేది. ఈ 5 ఫీట్ల కనుక తీసుకొని మనం ఈ 9 గంపల ఎండుగడ్డి, 15 లీటర్ల నీళ్లు, ఆ తర్వాత 6 గంపల పచ్చిగడ్డి, 10 గంపల నీళ్లు, ఆ తర్వాత 3 గంపల పచ్చిపెండ, 5 లీటర్ల నీళ్లు, ఇట్లా లేయర్ బై లేయరు కనీసంగా మనం 4 నుంచి 5 ఫీట్ల మందం కనుక వస్తే మనకు అనుకూలంగా ఉంటుంది వేయడానికి. మళ్ళీ పెద్దగా అయితే మనం ఇట్లా వేయాలంటే కష్టమవుతుంది కాబట్టి 4 నుంచి 5 ఫీట్ల కనుక తీసుకోగలిగితే ఉపయోగం ఉంటుంది. దీనికి మనం నింపిన తర్వాత పైన మన పెండ వేసాం కదా, పెండ పైన ఎండుగడ్డి కనుక కొద్దిగా కప్పేసి మనం ఈ చుట్టూ ఈ టార్పాలిన్ షీట్స్ మనం కప్పుకోవాలి. ఇది అందులో గాలి వెలుతురు ఏవి పోకుండా, తర్వాత కొన్ని ఎలుకలు పాములు గిట్ల దొరుకుతాయి కాబట్టి అవి పోకుండా మొత్తం చుట్టూ కట్టేసి దాంట్లోకి ఏవి పోకుండా పెట్టుకోవాలి. ఇట్లా 4 రాత్రులు కనీసం ఇవాళ వేసామంటే 24 అవర్స్ అయిపోవాలి. నాలుగు రోజులు అయిన తర్వాత ఐదో రోజు ఇప్పితే ఇట్లా ఇప్పుడు మనం ఇప్పుడే ఇంతకుముందు చూసినట్టుగా పొగలు కక్కుతుంటాయి. ఇప్పుడు మనం ఇట్లా చేతులు పెడుతుంటే చేయి పెట్టనీయది, అంతగా వేడి ఉంటుంది. మీకు 60 నుంచి 70 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది ఇందులో, అంత వేడి ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం పైన ఉన్నదేమో కిందికి వేస్తున్నాము, కింద ఉన్నదేమో పైకి వేస్తున్నాము. ఇట్లా మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ మనము ఒక చుట్టూ గోన మన ఈ టార్పాలిన్ షీట్ కప్పి మళ్ళీ రెండు రాత్రులు నిల్వ పెట్టాలి, ఇది కప్పేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ సేమ్ ఇదే మాదిరిగా ఇక్కడ ఉన్నది అక్కడ, అక్కడ ఉన్నది మనం అసలు కలిపినట్టుగా కలపడం వల్ల ఏంటంటే జల్దీ compost కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లా 7 సార్లు, మొదటేమో 4 రోజులు, తర్వాత 2 రోజులు చొప్పున 7 సార్లు, మొత్తంగా 18 రోజులు కనుక మనం ఇది మరలేయడం వల్ల మనకు compost అవుతుంది. వాళ్ళు కాలే అనుకోండి, మనం నల్ల కలరు ఏది మనం మన చాక్లెట్ కానీ మన చాక్పత్త కలర్ కానీ వచ్చిన దాకా మనం మరలేస్తూనే ఉండాలి. ఒకవేళ మనకు కాలేదు అప్పుడు ఇంకో 2 రోజులు ఎక్స్ట్రా పెట్టండి, మళ్ళీ కాలేదు ఇంకో 2 రోజులు ఎక్కువ పెట్టండి. అట్లా మనం మొత్తంగా దీన్ని 18 నుంచి 21 రోజులలో మనకి కంప్లీట్ compost అయిపోతుంది. దరిదాపు compost మనకు ఇంత కనుక తీసుకుంటే ఒక 1000 కిలోల compost వస్తుంది. దీన్ని మనం బయట అమ్ముకోకుండా మన పొలంకే మనం వాడుకోవడానికి కూడా అనుకూలం ఉంటుంది. మళ్ళీ మేము ఈ compost చేయడం కాకుండా దీని నుంచి మళ్ళీ లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా మేము తయారు చేసుకుంటాం. ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఇంకో చోట అక్కడ డ్రమ్ములు వేసుకొని ఇవి ఒక గంప దాంట్లో వేసుకొని 200 లీటర్ల నీళ్లు పోసుకొని దాన్ని కలిపి ఫర్మెంట్ అదే కిందికి స్లర్రీ అంత కిందికి పోయిన పైన ఉన్న ఆ వాటర్ని మళ్ళీ మేము చెట్లకు ఆకులకు స్ప్రే చేస్తాం.
మనము పావు ఎకరంలో 20 బెడ్లని ఏర్పాటు చేసుకున్నాము. ఒక్కొక్క బెడ్కు ఇట్లా రేజు బెడ్ చేసుకొని ఇట్లా compost ని వేసుకున్నాము. ఈ compost కూడా మన పంట వ్యర్థాల నుంచి తయారు చేసుకుంది. ఇక్కడెక్కడ కూడా పైసా కూడా మనం బయట నుంచి మనము ఖర్చు పెట్టకుండా మన పంట పొలంలో వచ్చిన వ్యర్థాలతోటి ఈ compost చేసినాము. ఈ compost వల్ల రెండు రకాల ఉపయోగం ఉంది. ఈ compost ఇక్కడ వేయడం వల్ల మనకి ఇక్కడ పంటకు ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. రెండవది ఈ కలుపు ఏదైతుందో అది కలుపు రాకుండా ఇది మనం నివారించుకోగలుగుతాము. దీనివల్ల మనం పంట ఏపుగా పెరుగుతుంది. మన ఏ ఆకుకూరలు అయినా సరే మనకు చాలా రిచ్గా కనిపిస్తాయి. అదే మాదిరిగా ఎక్కడ కూడా మీకు కలుపు ఉండకుండా ఉంటుంది. దీనివల్ల చాలా మంచి ఉపయోగం ఉంది. ప్రతి రైతు కూడా ఇట్లా గనక మనం వేసుకొని రేసుడ్ బెడ్ చేసుకొని ఇట్లా compost మనం తయారు చేసుకున్న వ్యర్థాలతోటి తయారు చేసుకున్న ఈ compost కనుక వేసుకోగలిగితే చాలా మంచి ఉపయోగం ఉంటుంది. మన పంటకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.